హలో అండి, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మా చెట్లకి కొన్ని కాయలు అయితే ఉన్నాయండి, కోద్దామండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో కదండి, ముద్దుగా చెర్రీలాగా చాలా టమాటాలు వస్తున్నాయి. చెట్లకి చాలా పువ్వుల్లాగా అందంగా కనపడుతున్నాయి టమాటాలు అయితే. ఎప్పటికప్పుడే కట్ చేసేస్తున్నానండి నేను. ఈరోజు మనం చెట్లకి నీళ్లు పోయడానికి పైకి వచ్చినప్పుడు కొన్ని కోసుకొని వెళ్ళిపోతాను, మళ్ళీ రేపటికల్లా రెడీగా ఉంటాయి. మా జాంకాయలు చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాయి ముద్దుగా, ఒక్కొక్కటి ఎంత లావున దోరగా. చిన్న చెట్టు అండి, ఎన్ని కాయలు. టమాటాస్ చూసారా, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, ఎంత అందంగా ఎర్రగా విరబోస్తున్నాయి. పచ్చిమిర్చి చూడండి, చిన్న చెట్టు, మా అరటి చెట్టు అండి. అరటి చెట్టు మీద పక్కన నేను టమాటా చెట్టు కూడా పెట్టాను. వంకాయలు చూసారా ఎంత చక్కగా పర్పుల్ కలర్ బ్రింజాల్ ఎంత అందంగా కనపడుతున్నాయో. ఇదిగోండి టమాటాస్ ఇక్కడ కూడా చూస్తేనే వావ్ అనిపించేలాగా అందంగా కనిపిస్తున్నాయి కదా. మీకు కూడా తినాలనిపిస్తుందా అండి? అసలు ఈ తింటే వదిలిపెట్టరు, చెట్టే కదా, మందు లేని పంట. చూసారా ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో, ఎంత అందంగా. దీన్ని చూస్తే ఎవరికైనా బాధలు కూడా మర్చిపోవచ్చండి. ఇది వచ్చేసి చెట్టు చిక్కుడండి. వీటి కలర్ ఫ్లవర్స్ చూసారు కదా, చాలా బాగున్నాయి. పచ్చిమిర్చి ఇక్కడ కూడా ఉన్నాయండి పచ్చిమిర్చి. ఇది మల్బరీ అండి, చాలా బాగుంటాయండి ఫ్రూట్స్, స్కిన్కి చాలా మంచిది, మంచి సి విటమిన్. టమాటాస్ అయితే విరగగాసినాయి అండి చాలా. చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి, కోసుకుంటున్నాను. చిక్కుడుకాయలు అయితే ఒక పావు అలా వచ్చేస్తున్నాయి. పొద్దున్నే క్యారియర్స్లో పిల్లలకి నేను లంచ్ బాక్సెస్లో కట్టేటప్పుడు పొద్దున్నే ఉదయం వచ్చేసి ఏమీ లేనప్పుడు చిక్కుడుకాయలు ఒక పావు అలా కాస్త తీసుకుని వెళ్ళిపోతున్నాను. మీకైతే హార్వెస్ట్ చూపించలేకపోతున్నాను కట్ చేసేటప్పుడు, ఈసారి తప్పకుండా చూపిస్తానండి. రెండు రకాలండి. ఒక చిక్కుడు అయితే ఒక విత్తనం వచ్చేసి చాలా బాగుంటుందండి, పెద్ద సైజు, చాలా పెద్ద లావుగా ఉంటాయి ఒక చిక్కుడుకాయ. ఇంకో చిక్కుడు వచ్చేసి నాటు అండి, అవి నాటు చిక్కుడు అంటారు కదా. ఈ పెద్ద పెద్దవి నాకు అందట్లేదు, మా వారితో కోయిస్తున్నాను. ఇవి హైట్కి వెళ్ళిపోయాయి. టొమాటోస్ అండి.
ఎంత బాగున్నాయో కదండి. వీటిని చూస్తే కడుపు నిండిపోతుందండి. పైకి వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. ఆ చెట్ల దగ్గరే కాసేపు అలా కూర్చొని వెళ్ళిపోవచ్చు. ఆ చెట్ల మధ్యన ఆ గ్రీనరీ చూసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకి. మనం బాధలన్నీ కూడా మర్చిపోతామండి ఈ గ్రీనరీ మధ్య. ప్రతి ఒక్కరు కూడా పచ్చదనాన్ని కాపాడుకోవాలి. మంచి ఆక్సిజన్ వస్తుందండి మనకి దీనివల్ల. అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఉన్న ప్లేస్లో కొంచెం, నాదైతే అద్దిల్లండి, అయినప్పటికీ మా ఇంటికి వెళ్ళిన వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళు పెంచుకోమని వాళ్ళే చెప్పారు, అందుకని నేను కానీ చాలా కేర్ఫుల్గా చూసుకుంటానండి. ఒక ఆకు పండిను నీట్గా ఎప్పటికప్పుడు ఊడ్చుకోవడం, కడుక్కోవడం, డాబా ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకుంటాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి ఇలాగా మొక్కలు పెంచుకోవడం, చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా రోజుల నుంచి పచ్చిమిర్చి కానీ, బెండకాయలు కానీ, వంకాయలు కానీ, టమాటాలు కానీ ఏది కూడా నేను బయట కొనే పని లేదు. రైతు బజార్కి అయితే పని అస్సలు లేదండి. ములక్కాయలు కూడా వస్తున్నాయండి మా చెట్టుకి. జాంకాయలు వస్తాయి, దానిమ్మకాయలు వస్తాయి, మల్బరీ వస్తుంది. ఇలా ఏముందండి, చిన్న కుండీల్లోనే మనం సాధించవచ్చు పంటని. ఒక రెండు గంటలండి, సాయంత్రం ఒక గంట అలా వచ్చి నీళ్లు పోసుకొని అలా వెళ్ళిపోవచ్చండి. నా సమయం మొత్తం ఈ మొక్కల దగ్గరే గడిపేస్తానండి. నా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఒక రెండు గంటలు నేను మొక్కల పని చూసుకుంటాను. పురుగు మందులని అవి ఇవి వేస్తూ ఉంటాను. పుల్ల మజ్జిగ ఉంటుంది మీకు తెలుసు కదా. పుల్ల మజ్జిగను మనం ఒక లీటర్ పుల్ల మజ్జిగ ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంచుకొని ఒక లీటర్కు మనం పది లీటర్ల నీళ్లు కానీ అలాగా కలుపుకొని మనం మొక్కలకి ఇవ్వచ్చు. ఈ పచ్చిమిర్చి చూసారా ఎంత బారుందో. ఇవి కూడా కట్ చేసేసుకుందాం. మల్బరీ అండి, చాలా బాగుంటుంది. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. స్కిన్ డిసీజ్కి ఇది చాలా మంచిది. వీటి వలన చాలా ఉపయోగం ఉన్నాయి. చూసారా ఎన్ని టమాటాలు. ఇంతకుముందు నేను చాలా జాంకాయలతో కోసానండి. ఒక రెండు మాత్రం ఉంచేసాను, అవి పచ్చిగున్నాయి అని ఇప్పుడు పండినవి కోసుకున్నాను. ఎక్కడైనా చెట్లు కనిపిస్తే అలా చూస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు నా యొక్క సంతోషం కూడా నా చేతుల మీద నేను పెంచుకుంటున్నానండి. ఇది మనం బయట వాళ్ళతో ముచ్చట్లు పెట్టే కంటే ఒక గంట మన పని మనం మన చేతితో పంట పెంచు పెంచుకోవచ్చు ఈ పంటని, మొక్కల్ని. చూసారా నేను కోసేది మొత్తం ఇది ఏం తీస్తున్నాను తెలుసు కదా, మెంతి కూర అండి. ఏపుగా ఎదిగింది మెంతి కూర కూడా వేసాను నాలుగైదు మొక్కల్లో.
అంటే మన దొండ మొక్కలు, బెండ మొక్కల్లో, పపాయ ట్రీలో, వీటిల్లో ఖాళీ ప్లేసెస్ దొరుకుతాయి కదా మనకి, చుట్టూత ఖాళీ కదా ఒక మొక్క నాటిన తర్వాత. అలా మనం తోటకూర కానీ, గోంగూర కానీ, మెంతి కూర కానీ, ఇలా మనం పుదీనా కానీ వేసుకోవచ్చు. ఇలా నేను ఇది తీగలు ఉన్నాయి చూసారా మీరు ఈ కాడలో, ఇది వచ్చేసేసి మనకి దొండకాయ చెట్టు అండి. దాని మధ్యలో వేశాను. పప్పులో వేసుకోవచ్చు, టమాటా పప్పు వేసుకోవచ్చు, అలాగే పుల్కాల్లో కూడా వేసుకొని మనం చేసుకోవచ్చు. చాలా వచ్చింది ఈరోజు. ఎప్పటికప్పుడు నేను కట్ చేసుకుంటూనే ఉంటానండి. చిక్కుడుకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే మనకి ఈ మెంతి కూర, రెండు జామకాయలు. Please do subscribe. Thanks for watching.